ఈ లంబాడా కమ్యూనిటీ కానీ సుగాలి కమ్యూనిటీ కానీ ఆ గెజిట్లో లేదు. మరి లేనప్పుడు మరి రాజ్యాంగ ఫలాలు వీళ్ళకి ఎట్లా ఎట్లా వస్తాయనే దానిపైన మరి మన సంఘము ఏదైతే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఏదైతే ఉందో అది భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేయడం జరిగింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ టూలో నోటిఫైడ్ అయినటువంటి తెగలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క జాబితా ఒక లిస్ట్ ఇవ్వండి అని దేశ పార్లమెంట్లో ఆటై రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో వేస్తే ఆర్టికల్ త్రీ ఫార్టీ టూలో లంబాడ కమ్యూనిటీ అనేది ఎస్టీ జాబితాలో ఎస్టీలో కలపలేదు, పార్లమెంట్లో చర్చ జరగలేదు, అలాగే పార్ల అసెంబ్లీలో కూడా ఎలాంటి నివేదిక లేదు. కాబట్టి ఇక్కడ ఈ లంబాడీస్ని మేము చేర్చుకోలేదని పార్లమెంట్ మనకి ఇచ్చినటువంటి కాగితం ఉంది. మరి ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు మనం ఏం చేయాలి? మరి నోటిపైన అయిన కానటువంటి తెగను మనం ఎస్టీలో ఉంచుదామా? ఉంచడానికి లేదు. మరి వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటే ఏకైక పరిష్కార మార్గం ఏంటిదంటే ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు న్యాయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంతను మనం సరిగా నడిపిస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ విజయం వైపు పోతాము. ఆదివాసులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కంకణం కట్టినటువంటి ఆదివాసులు మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా రెండు వేల పదకొండు సంవత్సరంలో తెలంగాణ అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరి కేసు వేసి మరి ఈ లంబాడీసు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అలాగే అసెంబ్లీలో కానీ లేకుంటే ఇంకా ఏ విధమైన కమిషన్లో కూడా వీళ్ళు నోటిఫైడ్ చేయలేదు, వీళ్ళని ఎస్టీలో చేర్చమని ఎక్కడ కూడా నివేదిక లేదు. కాబట్టి వీళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీ నుంచి తొలగించండి అని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రెండు వందలు రెండు వేల పదకొండులో వేసినటువంటి కేసు ఈ రోజుకు నిలకడగా ఉంది. ఇదే కేసు రెండు వేల సారీ ఇదే కేసు డిసెంబర్ పదహారు డేట్న చివరి జడ్జిమెంట్ వస్తుంది. చూడండి, ఒకసారి చూడండి. చివరి జడ్జిమెంట్ అంటే రెండు వేల పదిహేడులో నిన్ననే రీషెడ్యూల్ అంటే షెడ్యూల్ చివరి చివరి ఆర్గ్యుమెంట్ చేయండి అండి. High court judgement high court రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు గౌరవ రిజిస్టర్ ద్వారా ఈ అటు లంబాడ తెగకు అలాగే గవర్నమెంట్ కు కూడా నోటీసులు పంపించి మరి మనం రెండు వేల సారీ డిసెంబర్ వచ్చే డిసెంబర్ పదహారు డేట్న మనం అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అందరూ కూడా మొక్కండి, హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం వైపు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇంతటితో ఆగకుండా మన ఆధార్ సొసైటీ కానీ అలాగే తుడుం దెబ్బ కానీ ఇంకా మిగతా అనుబంధ సంఘాలు ఏమైతే ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టులో వీళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించండి అని సుప్రీంకోర్టులో కూడా పిలివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంత, ఒకవైపు ఏమో లీగల్ గా మనం పోతున్న సందర్భంలో విజయం అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు వర్తిస్తుంది. కానీ మనమందరం కూడా ఏకతాటి పైగా మనమందరం కూడా ఐకమత్యం అనే రాగంతో పనిచేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఫలాలు మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాను.
అలా ఇంకో విషయం తెలియజేస్తున్నాను. ఒకవైపు మనం పోరాటం చేస్తూనే ఒకవైపు పోరాటం చేస్తూనే అది కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా అలాగే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వ ఫలాలను తీసుకుంటూ మనం మనం ఆరో హెల్త్ విషయంలో అయితే ఏంటిది, విద్యా విషయంలో అయితే ఇంకా అనేక విషయాల్లో మనం అభివృద్ధి వైపు మనం ప్రయాణం చేయవలసిన ఉంటుంది. కాబట్టి మన ప్రజాప్రతినిధులు ఏవైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా మనము మన డెవలప్మెంట్ విషయంలో కానీ, అలాగే మన అక్షరాస్యత విషయంలో కానీ, అలాగే ఉపాధి విషయంలో కానీ, అలాగే స్కీమ్స్ విషయంలో కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా బడ్జెట్ తీసుకొని మనం అభివృద్ధి వైపు పోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే గతంలో మనం సీఎం దగ్గర చర్చలకు వెళ్ళిన తర్వాత గౌరవ సీఎం గారు ఎవరికైతే అడవి హక్కు పత్రాలు ఉన్నాయో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నేను సోలార్ పంపు సెట్లు ఇస్తానని హామీ ఇచ్చినటువంటి సందర్భం. మరి అలాంటి వాటిని కూడా సద్వినియోగం చేసుకొని మనం వ్యవసాయ రంగంలో కూడా ఆదివాసులు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం ఆర్థికంగా మనం నిలదొక్కి మన సమాజాన్ని మనం ముందుకు నడిపించడంలో, అలాగే ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించే దాంట్లో కూడా మనమందరం కూడా కంకణబద్ధులు అవుతామని తెలియజేస్తూ, మిగతా విషయాలు చాలా ఉన్నాయి. లంబాడీని తొలగించాలంటే ఒకటే ఒకటి మహారాష్ట్ర నుంచి వచ్చిన దానిపైన మన సంక్షేమ పరిషత్ రెండు వేల పదహారు పదిహేడులో వేలలో ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేసి నూట ఒక నూట ఒక మందిని కూడా ఎస్టీ జాబితా నుంచి ఎస్టీ జాబితా నుంచి ఆ వాళ్ళ యొక్క కాగితాల యాక్ట్ ద్వారా వాళ్ళు సమాచారాన్ని సేకరించి మరి అప్పుడు ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ దివ్య స్క్రూటినీ చేసిన తర్వాత వీళ్ళంతా కూడా మహారాష్ట్ర నుంచి వచ్చారు, వీళ్ళంతా కూడా జివిటి నుంచి వచ్చారు, వీళ్ళంతా కూడా రాజస్థాన్ నుంచి వచ్చారు.
దయచేసి మీడియా వాళ్ళిరుకున్నాక జాగ సీయన మా వాళ్ళు దయచేసి మీడియా వాళ్ళిరుకును పుసలే జాగ చూడని జరే కొరంజన్ కీసర్ మంతోన్. మీడియా వాళ్ళిరుకును మిగతా వాళ్ళ సందిర్ కుర్చీ కాలికిసి మీడియా వాళ్ళిరుకునే ఉదాన్ సాటి సహకరించని జర కొరంజన్ కీసర్ మంతోన్ మీడియా వాళ్ళిరుకును.
కాబట్టి వీళ్ళ సర్టిఫికేట్ చెయ్య క్యాన్సల్ చేయాలని నూట ఒక మంది లంబాడీసీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ ను రద్దు చేసినటువంటి పరిస్థితి మన దగ్గర ఉన్నది. అంటే ఒకవైపు మనం కాగితంలోనే ఫైట్ చేయాలి, ఒకవైపు నిరాశం చేయాలి, ఒకవైపు మనం విద్య వైపు కూడా ప్రయాణం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.